ప్రశాంత ఎన్నికల కౌంటింగ్ ప్రథమ కర్తవ్యమని ఎస్పీ హర్షవర్దన్ రాజు పేర్కొన్నారు తిరుపతి జిల్లా నూతన ఎస్పీగా ఆదివారం సాయంత్రం బాధ్యతలు చేపట్టారు శ్రీవారి దర్శన అనంతరం డిపిఓ చేరుకున్న ఎస్పీ పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించారు జిల్లాలోని పోలీసు అధికారులు పుష్పగుచ్చాలతో స్వాగతించారు అనంతరం వినాయక స్వామి పూజలో పాల్గొని ఆశీర్వచనం పొందారు తర్వాత ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటామని పేర్కొన్నారు అందుకు అవసరమైన బందోబస్తు ప్రత్యేక చర్యలు చేపట్టనున్నట్లు వెల్లడించారు ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలతో పోలీసులపై తగ్గిన నమ్మకం విశ్వాసం పెంపొందించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు పోలీసుల పనితీరు మెరుగుపరిచేందుకు ముందుండి నడిపిస్తానని ప్రకటించారు పార్టీలు ప్రాంతాలుగా విడిపోతున్న ప్రజల రాగ ద్వేషాలకు లోను కావద్దనని కోరారు రాజకీయ పార్టీలు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని విన్నవించారు పుణ్యక్షేత్రం తిరుపతిలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు కౌంటింగ్ అనంతరం జిల్లాలో ఎక్కడా వంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపడతామని తెలిపారు అదనపు ఎస్పీలు వెంకట్రావు కుళశేఖర్ విమల కుమారి రాజేంద్ర శిక్షణ ఎస్పీ తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషంగా ఉంది సో తీసుకున్నటు తీసుకుంటున్నటువంటి పరిణామాలు కొంచెం స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎస్పీగా రావటం అనేది ఒక గర్వకారంగా భావిస్తున్నాను సో ప్రస్తుతానికి మాకు పోలీస్కి మా ముందున్న ప్రధాన కర్తవ్యం ఏమిటంటే బేసికలీ రేపు జూన్ ఫోర్త్ రోజు ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ ఉందో కౌంటింగ్ ప్రాసెస్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా నిర్వహించాలి సో దానికి సంబంధించి పోలీసు వారు ఎటువంటి బందోబస్తు వేసుకొని ఎటువంటి సంఘటన జరగకుండా చేయాలన్నదే ఇప్పుడు మన ముందున్న ప్రధాన కర్తవ్యం సో లాస్ట్ కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా కొంచెం పోలీసు వారి మీద ప్రజల్లో కొంచెం అపనమ్మకం రావటము లేకపోతే మా పట్ల కొంత విశ్వాసం తగ్గటమో అటువంటివి ఉన్నప్పటికీ మేము ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళ విశ్వాసాన్ని చూరకునే విధంగా వాళ్ళ నమ్మకాన్ని పొందే విధంగా మంచిగా పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాము దానికి సంబంధించి సహాయశక్తుల కృషి చేయడానికి మేము అందరం కూడా సంసిద్ధులై ఉంటామని చెప్పి ప్రత్యేక పత్రిక ముఖం సముఖ సుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను అలాగే ఈ సందర్భంగా పాత్రిక మిత్రులందరూ కూడా మా పోలీస్ వారికి మీ సహకారం ఎంతో అవసరం సో ఈ రానున్న రోజుల్లో మీరందరూ కూడా మా పోలీస్కి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను అట్లాగే మా పోలీస్ వారందరూ కూడా రానున్న రోజుల్లో మంచిగా పనిచేసి పోలీస్ వారి ప్రతిష్ట పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తారని చెప్పి అలా చేసే విధంగా వాళ్ళని ముందుంచి ముందు ముందు ఉండి నడిపించే విధంగా ప్రయత్నం చేయడానికి చూస్తాము సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే ఎలక్షన్స్ జరిగి రకరకాల అంటే అంటే పార్టీలకి సంబంధించి కావచ్చు ప్రాంతాలకు సంబంధించి కావచ్చు రకరకాల వాళ్ళ రాగద్వేషాలకు లోన్ అయ్యి చట్టానికి వ్యతిరేకంగా పనులు చేయటం ఇవన్నీ కూడా కొంచెము వాటిని మానాల్సిన అవసరం చాలా ఉంది ఎందుకంటే డెమోక్రటిక్ ప్రాసెస్లో ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది మన ముందు ఇక కౌంటింగే మిగిలింది సో కాబట్టి ఆల్రెడీ ప్రజలు దానికి ఏంది అనేది డిసైడ్ చేశారు మనం అందరం కూడా ఇంకా కౌంటింగ్ చేసిన తర్వాత ప్రజల యొక్క వాళ్ళ డెసిషన్ లోబడే ఉంటుంది కాబట్టి ప్రజాస్వామ్యంలో మనమందరం కూడా కొంచెం అందరూ బాధ్యతాయుతంగా ప్రజలు కావచ్చు రాజకీయ పార్టీలు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు అందరూ కూడా కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరించి మనకు తిరుపతిలో ఇక ముందు అంటే దీనికి చాలా అంటే శాంకిటీ ఉన్న ప్లేస్ అందరికీ తెలుసు తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక పవిత్రమైన ప్రదేశం సో ఇటువంటి ప్రదేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం సో ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండే విధంగా మనం అందరం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి మీ తరపున అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను సో మిగతా ఇక పోలీసింగ్ నెక్స్ట్ ఏంటనేది వన్సీ కౌంటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత మా పోలీస్ ప్రయారిటీస్ కావచ్చు పోలీస్ పనితీరు ఎలా ఉండాలని దాని గురించి మళ్ళీ మనం సబ్సీక్వెంట్గా మాట్లాడుకుందాం ఉండొచ్చు ఛాలెంజింగ్ అనే ఉండొచ్చు మొన్న జరిగిన పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ఛాలెంజింగ్గానే ఉంటుంది కాబట్టి అంటే మీరు చూస్తున్న పరిణామాలను చూసినట్లయితే అలాగే ఉంది బట్ దానికి సంబంధించి అందరినీ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకుంటాం పార్టీ నాయకులతో కూడా మాట్లాడతాం కలెక్టర్ గారు నేను దానికి సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటాం పోలీసు వారు కూడా అంతా కూడా కష్టపడి చేస్తాం అన్నీ కూడా ఎక్కడ ఇటువంటి సంఘటన లేకుండా చూసేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం అని కాదు ప్రెషర్స్ ఎప్పుడు ఉంటాయి పోలీస్కి ప్రెషర్స్ ఉంటాయి ఎప్పుడు ఎత్తుపలాలు ఉంటాయి హైస్ అండ్ లోస్ ఉంటాయి సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అలాంటి ఉంటుంది ఒకసారి ఉన్నత స్థాయి ఉంటుంది ఇంకోసారి ఉచిత స్థాయి ఉంటుంది సో ఆ హైస్ అండ్ లోస్కి లోబడే మన వ్యవస్థలు నడుస్తున్నాయి కాబట్టి కొంచెం ఇప్పుడు జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఇప్పుడు కావటం ఎస్పీ ట్రాన్స్ఫర్ కావటం రావటం దాని దృష్ట్యా కొంచెం ఛాలెంజింగ్ గా ఉంది కాబట్టి ఇంకొంచెం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఖర్చు నా బాధ్యత అదే కదా యాజ్ ఎస్పీగా దట్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ దట్ ఇస్ ఓన్లీ రెస్పాన్సిబిలిటీ ఐ హ్యావ్ ఖచ్చితంగా సో అదే దానికి సంబంధించి మీరు కూడా మీకు మీకు దానికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ సార్ ఫలానా ప్రదేశం సమస్యాత్మకంగా ఉంది మొన్న ఎలక్షన్ టైంలో కొంచెం ఇక్కడ అది బాగలేదు మీకు మీ అబ్జర్వేషన్స్ మీకు ఉంటాయి కదా సో మీ అబ్జర్వేషన్స్ కూడా మాతో షేర్ చేసినట్లయితే దానికి అనుగుణంగానే కొంచెం మా బందోబస్తు స్కీమ్ కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చేసుకొని రేపు కౌంటింగ్ ప్రాసెస్ సజావుగా జరిగేదానికి అన్ని అన్ని ఏర్పాట్లు కానీ అన్ని మెజర్స్ తీసుకుంటాం చెప్పాను గానే ఉంది మాకు లెటర్సీ ముందు ముందు ఎలా ఉంటుందో ఏం వ్యవహారం సో నా వరకు నా వరకు నా ఉద్యోగ ధర్మం ఉద్యోగ ధర్మం ఉండే ఆ విధంగానే నేను పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను చెప్పాను కదండి ఉంటే అన్నీ ఉంటాయి పోలియమైన పొలిటికల్ పార్టీస్ నుంచి ప్రెషర్ ఉంటుంది పబ్లిక్ నుంచి ప్రెషర్ ఉంటుంది అన్ని క్వార్టర్స్ నుంచి ప్రెషర్ ఉంటుంది మీరు కూడా రకరకాలు చూస్తుంటాం కదా సో అన్ని ప్రెషర్స్ ఉంటాయి సో ప్రెషర్స్ లేకుండా ఏ డిపార్ట్మెంట్ ఏ ఇన్స్టిట్యూషన్ ఉండదు సో యా దగ్గర ఛాలెంజ్ వీ హీ హ్ టు ఫేస్ దట్ ఛాలెంజ్ ద ఖచ్చితంగా ఉంటది వాళ్ళందరినీ వాళ్ళ మీద నిఘా పెట్టడం కానీ ముఖ్యమైన వాళ్ళని ఆ రోజు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం కానీ అన్ని చర్యలు తీసుకుంటాం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా అటువంటి కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయని నా నోటీస్ అయితే లేదు బట్ అటువంటి ఏదైనా ఉంటే వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాం ఏ ప్రతి ఒక్కరం చేయగలిగింది నానో ప్రయత్నం నా ప్రయత్నం నేను చేస్తాను ఎలా ఉంటుందో చూద్దాం ఓకేనా థ్యాంక్ యూ